త్రివర్ణ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య గారి మరి వర్ధంతి కార్యక్రమాన్ని మరి వాడవాడలా జరుపుకోవడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. మరి పింగళి వెంకయ్య గారు మరి కృష్ణా జిల్లాలో జన్మించి మరి 1963లో స్వర్గస్థులయ్యారు. మొట్టమొదటి నుంచి కూడా జాతీయ భావాలు కలిగినటువంటి వాళ్ళు. ఆయన లెక్చరర్గా పనిచేశాడు. మంచి ప్రజ్ఞాశీలి. చదువుకోవటమే కాదు, తన చదువుకున్నటువంటి విషయాల్ని 10 మందికి తెలియజేయాలి, 10 మందిని చైతన్యవంతులు చేయాలనేటువంటి సంకల్పంతో మరి మన భారత జాతికి ఒక గుర్తింపుని, గౌరవాన్ని తేవాలి అన్నట్లయితే ఈ త్రివర్ణ పతాకాన్ని ఆయన కష్టపడి రూపకల్పన చేసి జాతీయ స్థాయిలోనే తెలుగువాడి యొక్క పతాకాన్ని రెపరెపలాడించినటువంటి స్వాతంత్ర సమర యోధులు పింగళి వెంకయ్య గారు. వారికి మరి మనవరాలైనటువంటి భవానీ గారికి ఈరోజు మనం సన్మానం చేసుకోవడం జరుగుతుంది. అంటే బాపట్ల జిల్లా మరి చీరాల మండలం దేవాంగపురిలో ఉన్నటువంటి వారి ఇంట్లో వారిని మరి స్మరించుకుంటూ వారి మనువరాలైనటువంటి భవానీ గారికి, వారి భర్త అయినటువంటి సీతారామయ్య గారికి సన్మానం చేయటం అనేటువంటిది మా యొక్క మహద్భాగ్యంగా భావిస్తున్నాం. అంతేకాకుండా మరి ఎంతోమందికి మరి పెద్దలు మరి సీఎంలు కానీ పిఎంలు కానీ ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇప్పుడు పరిస్థితి కానీ చూసినట్లయితే వారి మనవరాలైనటువంటి భవానీ గారు అనారోగ్యంతో దాదాపుగా నెల రోజులు మృత్యువుతో పోరాడి మరి ఆమె మళ్ళీ ఒక కొద్దిపాటి స్వస్తి చేకూరి ఇంటికి రావటం అనేటువంటి జరిగింది. వారు ఉన్నటువంటి స్థలం గవర్నమెంట్ వారు ఇచ్చినప్పటికి కూడా ఆ ఇల్లు శిథిలావస్థకు చేరింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ విషయంలో జోక్యం చేసుకొని ఆ శిథిలావస్థకు చేరినటువంటి వారి ఇంటిని మరలా పునర్నిర్మించాలని, వారికి మరి తగినటువంటి గుర్తింపుని, గౌరవాన్ని తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి వెంకయ్య గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి వారు చేసినటువంటి త్యాగాలు, మరి ఆనాటి ఉన్నటువంటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి మహామహులైనటువంటి నాయకులందరినీ కూడా వారి పరిచయం ఉన్నది. వారి యొక్క ఉత్సాహం, ప్రోత్సాహంతోనే మరి ఆయన జాతీయ పతాకాన్ని రూపకల్పన చేయటం జరిగింది. అటువంటి మహనీయుణ్ణి స్మరించుకోవటం అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమం వేటపాలెం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరగటం అనేటువంటిది, దాంట్లో నేను ఆ క్లబ్ సభ్యులుగా ఉండటం అనేటువంటిది, అలాగే మా అధ్యక్షులు ఏవి సురేష్ బాబు, కార్యదర్శి అక్కల చంద్రశేఖర్ రెడ్డి, అలాగే రెడ్డి గారు అందరం కలిసి ఈరోజు సన్మానం చేసుకోవటం, వారిని గుర్తించుకోవటం, వారిని గౌరవించటం, వారి యొక్క సేవల్ని కొనియాడటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇంతటితో మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.